Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి latest and new job update తెలుసుకుందాం. చాలామంది ఉద్యోగాలు లేక కష్టాలు పడుతూ ఉన్నారు. అలా కష్టాలు పడే వారికి ఇదొక మంచి అవకాశం అని చెప్పుకోవాలి. ఇలా వచ్చిన వీడియోస్ని చూస్తూ ఉంటే కూడా మీకు ఏదో ఒక రకంగా జాబ్ అనేది దొరికే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఉన్న ఖర్చులకు ఎంత శాలరీ ఇచ్చినా ఇట్టే ఖర్చు అయిపోతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అదనంగా పార్ట్ టైం జాబ్ వెతుక్కుంటూ ఉన్నారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో అలాంటి ఒక మంచి ఈజీ పార్ట్ టైం జాబ్ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళినట్లయితే మీరు ఏ ఏజ్ గ్రూప్కి సంబంధించిన వారు అయినా సరే దీన్ని చాలా ఈజీగా చేయొచ్చు. అంటే పెద్ద వయసు వారైనా, ఇంట్లో ఉండే మహిళలైనా సరే, మగవారైనా సరే, స్టూడెంట్స్ అయినా సరే దీనిని చాలా ఈజీగా చేయొచ్చు. మీరు ఇండియాలో ఏ స్టేట్లో ఉన్నా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి క్వాలిఫికేషన్ వారైనా దీనికి అప్లై చేయొచ్చు. దీనిని చేయడానికి మీరేమి డిగ్రీలు, గ్రాడ్యుయేషన్లు చదివి ఉండాల్సిన అవసరం లేదు. 8th, 10th అలాగే ఇంటర్ చదివిన వారైనా సరే దీనిలో మీరు జాయిన్ అవ్వచ్చు. దీనిలో మీరు ప్యాక్ చేయాల్సి వచ్చేసి గ్రీటింగ్ కార్డ్స్ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్యాకింగ్ మీరు ఇంటి దగ్గరే ఉండి చేయొచ్చు. మీరు ప్యాకింగ్ చేయవలసిన పూర్తి సామాన్లను మీకు కంపెనీయే ఇవ్వడం జరుగుతుంది. వారే మీకు రోజు ఉదయం 9 గంటలకు మెటీరియల్ అనేది పంపిస్తారు. సాయంత్రం 6 గంటలకు వచ్చి తీసుకువెళ్తారు. కాబట్టి మీరు దీనికోసం కూడా బయటకు వెళ్లాల్సిన పనే లేదు. అలాగే మీరు దీనికి అప్లై చేసుకోవడానికి ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు, మీరు దీనికి అప్లై చేయొచ్చు. మీకు ప్రతి నెల 1వ తారీఖు శాలరీ అనేది మీ అకౌంట్లో పడుతుంది. మీరు ఒక్కొక్క కవర్, ఒక్కొక్క గ్రీటింగ్ కార్డుని పెడుతూ ప్యాక్ చేయాల్సి ఉంటుంది. మీకు మొదటి నెలలో మీరు చేసిన దానిని బట్టి శాలరీ అనేది ఇస్తారు. మూడో నెల నుంచి ఇంత శాలరీ అనేది నిర్ణయిస్తారు. దీని గురించి కూడా మీరు క్లియర్గా వారితో మాట్లాడుకోవచ్చు. దీనికోసం వారు మీ దగ్గర ఎలాంటి డబ్బు అనేది తీసుకోరు. ఒకవేళ వారు డబ్బు అడిగారు అంటే మాత్రం అది ఫేక్ అని అర్థం చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.